మంగళగిరి నిడమర్రు మధ్య రైల్వే గేట్ వద్ద ప్రజల కష్టాలు త్వరలోనే తీరనున్నాయి. మంగళగిరిలో నాలుగు వరుసల పైవంతెన నిర్మాణానికి రైల్వే శాఖ ఆమోదం తెలిపింది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చొరవతో ROB నిర్మాణానికి సుమారు నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేసింది. స్థానికులు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
మంగళగిరికి మహాదశ పట్టుకుంది. చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారి నాయకత్వం నాలుగు లైన్లతో ఫ్లైఓవర్ పట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ స్టేడియం కానీ నిడమర్రుకు కానీ మంచి రాజభోగం వస్తుంది.
మంగళగిరి నియోజకవర్గంలో మరి నిడమర్రు గేటు ఎప్పటి నుంచో ఇటు నుంచి వెళ్ళేటటువంటి బాటసార్లకి ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుకులు అనేది ఏర్పడి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో లోకేష్ బాబు గారి చొరవతో మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రోజున నాలుగు లైన్లు రోడ్డు నిర్మాణం, ఫ్లైఓవర్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది.
మంగళగిరి నియోజకవర్గ ప్రజల ఎన్నో దశాబ్దాల పాటు ఎదురు చూస్తున్నటువంటి కల నెరవేరబోతా ఉంది. నాలుగు లైన్లతో ఫ్లైఓవర్ నిర్మాణానికి మరి అనుమతులు రావటం, దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ అయ్యి అనుమతులు కూడా రావటం చాలా సంతోషించదగ్గ విషయం.
ప్రతి అరగంటకు ఒక్కసారి లైన్ వేయటం, ట్రైన్ రావటం, లైన్ వేయటం జనానికి మహా ఇబ్బందిగా ఉండేది. గత ప్రభుత్వంలో ఇలాంటిది ఏదీ పట్టించుకోలేదు. ఈ నాలుగు లైన్లు ఫ్లైఓవర్ని రూపుదిద్దుకోవటం ఈ ఇక్కడ ఉన్న ప్రజలకి చాలా సంతోషంగా ఉంది.